హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇవాళ అయితే మాత్రం చక్కెర పొంగల్ అయితే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఇక నేతితో జీడిపప్పు అసలు కిస్మిస్ ఇవన్నీ కూడా చాలా టేస్ట్ అయితే ఉంది. ఇక ఈ చక్కెర పొంగల్ని అయితే ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక కొద్దిగా తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది, దేవుడికైనా కానీ మనకైనా. ఇక ముందుగా అయితే చూసారా, ఒక అర్ధ ఒక అర కేజీ బియ్యం తీసుకొని ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం. ఇక వీటిని శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కొని ఒక గ్లాసు పప్పు తీసుకున్నాంగా, రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇక బియ్యం బియ్యం అయితే మనం ఒక అర్ధ సేరుతో తీసుకున్నాం కాబట్టి అర కేజీ రెండు లోటాలు తీసుకోవాలి బియ్యం నీళ్ళు. ఇక అయితే బెల్లం కేజీ బెల్లం అయితే కొంచెం నీళ్ళు పోసుకొని బాగా మరగనివ్వాలి. ఇక బెల్లం పాకం అయితే రెడీ అయిద్దిగా. ఆ పాకం బాగా పాకంగా వచ్చాక పక్కన పెట్టుకోవాలి. ఇక కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఈ మూడింటిని కూడా బాగా వేపుకోవాలి. ముందుగా అయితే కొబ్బరిని వేసుకొని వేపుకున్నాక కొద్దిగా కలర్ వస్తుందనగా జీడిపప్పు వేసేయాలి. ఇక జీడిపప్పు అయితే మాత్రం తొందరగా అయితే వేగిపోయిద్ది. ఇక నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ బియ్యాన్ని అయితే కుక్కర్లో పెట్టాం కదా, ఇక ఆ రైస్ అయితే తయారైంది, పెసరపప్పు అన్నం తయారైపోయింది. ఇక వీటిని మొత్తాన్ని కూడా ఉడికిందిగా వేరే గిన్నె ఒకటి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ అన్నాన్ని ఆల్రెడీ మనం కుక్కర్లో వేసుకున్న అన్నాన్ని మొత్తాన్ని కూడా గిన్నెలో వేసేసుకొని ఇక మనం బెల్లం పాకం ఉందిగా తయారు చేసుకున్న బెల్లం పాకం వేసుకోవాలి. ఇక మనకు తీపి సరిపడా వేసుకోవాలి. మాకైతే మాత్రం ఆ తీపి అయితే కొద్దిగా తీపి ఎక్కువే తింటాంగా సరిపోయిద్ది. లేదు తీపి తక్కువ తిన్న వాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు. ఇక ఇది పాకం మొత్తం వేసేసుకున్నాక ఇక జీడిపప్పు కిస్మిస్లు ఉన్నాయిగా అవి మొత్తం వేసేసుకోవాలి. ఇక కొబ్బరి జీడిపప్పు అవన్నీ మనం బాగా వేపుకున్నాముగా నేతిలో, ఇక అవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక కలుపుకుంటే కొద్దిగా చిక్కబడే వరకు కలుపుకుంటే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక మీలో ఎంతమందికి అయితే ఈ చక్కెర పొంగలి ఇష్టమో చెప్పండి. మాకైతే మాత్రం బాగా ఇష్టం. ఇక మేమైతే మాత్రం ఆదివారం అలా చేస్తానే ఉంటాను అన్నమాట ఎప్పటికప్పుడు. ఇక ఇది కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.